పదో తారీఖున ఉగాది రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రజాశాంతి పార్టీకి కొండను గుర్తుగా ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ అఫీషియల్ అలాగే ఇవ్వమని ఆదేశించిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తెలంగాణ హైకోర్టు ఆనరబుల్ జస్టిసెస్కి నా హృదయపూర్వక వందన కుండ ప్రతి ఒక్కరికి ఒక మంచి గుర్తు ఈ కుండను మీరు నింపుకోండి జీవితాల్ని మార్చుకోండి ప్రభు ఒక మాట అన్నారు కొమ్మరి వాణి వెళ్ళుము ఆ కుండను మట్టి నుంచి ఏ విధంగా చక్కగా అందంగా అవసరమైన దానిగా మంచుతాడో మీ జీవితాన్ని మీరు ఆ విధంగా మంచుతాడు చూసారా రకరకాలైన కొండలు ఉన్నాయి అన్ని మంచి కొండలే కానీ కొండ ఎప్పుడు కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలేదు ఫ్యాన్లు ఊరేసుకొని చాలా మంది చనిపోయారు గ్లాసులు పగిలిపోయి చాలా మంది ఆడిపందారు సైకిళ్లు యాక్సిడెంట్లు అయి వందల వేల మంది చనిపోయారు కొండ మంచినీరు ద్వారా ఒక్కరైనా చనిపోయారా కోట్ల మందికి ప్రాణాన్ని ఇచ్చింది జీవాన్ని ఇచ్చింది సత్యాన్ని ఇచ్చింది మంచిని ఇచ్చింది కనుక నిజంగా కన్నీరు పెట్టుకోగలను ఈ కుండ గుర్తుకోరు ఇదే మన విజయానికి నిదర్శనం థ్యాంక్ యూ ఇదే మన జయానికి ఇంకా మీకేమైనా అనుమానం ఉందా అనుమానం ఉన్నవారికి అయ్యో మనకి సింబల్ ఎవరని ఎంతో బాధపడ్డారు ఎంతో ఈ రాష్ట్రంలో రెండు ప్రధాన రాజకీయ నాయకులు ప్రయత్నించారు నేనే పర్సనల్ గా వెళ్ళి ఆనరబుల్ హైకోర్టు తెలంగాణ ఏపీలో ఆర్గుమెంట్స్ చేసి ఈ కొండ గుర్తును సంపాదించుకో ఒకటి వినండి ఒక్క మాట మీ జీవితాలు మార్చుకో ఇప్పుడైనా అరే స్టీల్ ప్లాంట్ ఆపిన వ్యక్తి అమ్మకుండా ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో అరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాల రెండు కోట్ల పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినాయ మా ముప్పై మూడు సూత్రాల్లో ఆరే గుర్తించుకొని మీరు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించుకోండి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇప్పుడు గుర్తు వచ్చింది కనుక వంద మందిని గెలిపించుకోండి మీ జీవితాలు మార్చుకోండి ఒకటి అధికారంలో వచ్చిన వంద రోజుల్లో ఉచిత వైద్యం అందరికి కోట్ల మందికి ఉచిత వైద్యం ఇచ్చారు నిరుద్యోగులు విశాఖపట్నం ఎనిమిది లక్షల మంది వంద రోజుల తర్వాత వన్ ఇయర్ లో ఇదే స్టీల్ ప్లాంట్ లో వెయ్యి వంద కంపెనీలు పెడితే ఒక్కొక్కరికి పదివేల ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు వెయ్యి కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి వెయ్యి ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు ఒక్క నిరుద్యోగం ఉన్నడు నన్ను ఎంపీగా చేసుకోండి ఒక్క నిరుద్యోగులు ప్రదేశాంతి పార్టీని గెలిపించుకోండి జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి పద్నాలుగు సంవత్సరాల ఐదు అవకాశం మోదీ గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు కేసీఆర్ గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు నిరుద్యోగులు పెరిగేరేగారు అందుకే ఉచిత విద్య ఉచిత వైద్యం నిరుద్యోగులకు ఉద్యోగాలు నాలుగు పెన్షన్లు డబల్ ఐదు ఎక్కడ విశాఖపట్నంలో రెండు లక్షల మత్స్యకారులు ఇప్పుడు ఆరుగురు ప్రాణాలు పోతుంటే కాపాడేదా కేసీహెచ్ హాస్పిటల్లో కాపాడి తీరు ఆరో విషయం అందరూ గుర్తించుకోండి మీ కన్నీరు తుడిస్తా మీ కోరికలు తీర్చుతా మీకు అప్పులు తీర్చుతా అభివృద్ధి చేస్తా ముప్పై మూడు పథకాలు చదవండి మా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ లిస్ట్ ఫేస్బుక్ డాక్టర్ కేవీ పాలో ఉంటుంది యూట్యూబ్ లో లేదా నేనే ఇక్కడ ప్రతిరోజు మూడు నుండి ఐదు గంటల వరకు విశాఖపట్నం శ్రీ కన్యా థియేటర్ వెనక మన ప్రజాశాంతి పార్టీ ఆఫీస్ లో ఎమ్మెల్యే అభ్యర్థులందరూ ఎంపీ అభ్యర్థులందరూ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ కు మీరు పెట్టుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్ కొండ గుర్తుకే ఓటేయమని ఐదు లక్షల క్రైస్తవులు పది మంది చెప్పండి ఒక్కొక్క ఎనిమిది లక్షల నిరుద్యోగులు పది మంది చెప్పండి అరవై లక్షల నిరుద్యోగులు ఆరు కోట్లు తెలుగు ప్రజలు చెప్పండి బాబు మోహన్ గారిని వరంగల్లో గెలిపించమని అలాగే మన పార్టీ అధికారంలోకి వస్తే ఇంకా బి బాబు బిజెపి అంటే జే జగన్ బి పవన్ వారికి బానిసులుగా ఉండవలసిన అవసరం లేదు మనకే వారు బానిసలు తరు మనమే రాజ్యాధికారం తెచ్చుకుందాం అంబేద్కర్ ఆశయాలు ఎవరెక్స్ కనుక కొండ గుర్తుకే మన ఓటు థ్యాంక్ యూ వెరీ మచ్